ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, జై కాలభైరవాయ. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, దీక్ష నియమాలు పాటించడం, అలాగే నోములు పూజలు వ్రతాలు చేసుకునే వాళ్ళకి కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. వాటి గురించి నేను మీ ముందుకు చెప్పడానికి వస్తున్నాను. మీ సిద్ధేశ్వర శ్రీ కార్తికేయ గురుస్వామిని. మొట్టమొదటిసారిగా సూర్యోదయం కాకుండానే నిద్ర లేవాలి. చాలామందికి తెలియదు, సూర్యోదయం తర్వాత కొంతమంది నిద్ర లేస్తూ ఉంటారు. సూర్యోదయం అవ్వకముందే నిద్ర లేవాలి. అలా లేచి స్నానం చేసి చక్కగా దేవతా మందిరంలో శుభ్రపరచుకుని దీపారాధన చేసేయాలి. మొట్టమొదటిసారి అదొకటి. తర్వాత సూర్యాస్తమయం అయింది సరే, అయిన తర్వాత దీపారాధన చేసి అల్పాహారం గట్ట భుజించి అప్పుడు పడుకోవచ్చు. కానీ సూర్యాస్తమయం కాకుండా నడుము వాల్చడం, పడుకోవడం కట్ట చేయకూడదు. సూర్యాస్తమయం అవ్వకుండా నడుము వాల్చడం, పడుకోవడం గట్ట చేయకూడదు. రెండోది. మూడోది ఏంటంటే, గడప మీద కూర్చుంటున్నారు చాలామంది. గుమ్మాల మీద కూర్చోవడం, గడప మీద కూర్చోవడం, నిలబడడం, గడపను తొక్కుతూ నిలబడడం, కాళ్ళ పట్టుకునమాట. అలాగే గడప మీద కూర్చొని ఇలా తల పట్టుకొని ఉంటారు. అలా చేయకూడదు. ఇది ఒక నియమం. <clears throat> నాలుగోది ఏంటంటే, గడపకు ఈ యువతల పక్క నిలబడి అటుపక్క వస్తువులు ఎవరికైనా ఇవ్వడం కానీ, లేదా యువతల పక్క పట్టుకొని యువతల పక్క నించుని అవతల పక్క వస్తువులు ఎవరైనా తీసుకోవడం కానీ చెయ్యరాదు. ఇది కూడా నాలుగో సూత్రం. ఐదో సూత్రం ఏంటంటే, ఇంటి ముందు ముగ్గు లేకుండా ఉండరాదు. ఇంటి ముందు ముగ్గు లేకుండా ఉండరాదు. ఎందుకంటే ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు అనేది ఉండాలి. తర్వాత గోలు కొరుక్కోకూడదు. గోలు కొరుకుతూ ఉంటారు చాలామంది, ఇలాగా ఇలా ఇలా అంటారు, ఇలా ఇలా ఇలాగ అంటూ ఉంటారు. గోళ్ళు కొరకకుండా కొంచెం నోట్లో పెట్టుకుని ఇలా చెప్తూ ఉంటున్నారు. ఆ గోళ్ళు అనేది కొరకరాదు. తర్వాత కూర్చున్నప్పుడు పాదాలు ముట్టుకోరాదు. కూర్చున్నప్పుడు పాదాలు ముట్టుకోకూడదు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, అదొకటి. తర్వాత తూర్పు వైపు నిలబడి తల దువ్వుకోరాదు. చాలామంది స్నానం చేసిన తర్వాత తల దువ్వుకుని ఉంటారు. తూర్పు వైపు నిలబడి తల దువ్వుకోకూడదు, అదొకటి. తర్వాత తొమ్మిదవ సూత్రం ఏంటంటే, తలకు నూనె పెట్టరాదు, తల దువ్వుకోకూడదు. తలకి నూనె పెట్టకూడదు, తల దువ్వుకో అంటే ఎవరైనా దీక్ష పాటించేటప్పుడు తల దువ్వుకోకూడదు, తలకి నూనె పెట్టకూడదు. నోములు వ్రతాలు చేసుకునే వారికి ఇవన్నీ అన్నమాట చెప్పేది. తర్వాత 10వ సూత్రం ఏంటంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కొంతమంది కొంత హెయిర్ ఎక్కువగా ఉంటుంది మగవాళ్ళకి, ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని తిరగరాదు. ఆడవాళ్ళకి మాత్రం జుట్టు విరబోసుకొని తిరగరాదు. అలాగే మగవాళ్ళు కూడా జుట్టు విరబోసుకోకూడదు, చిన్న రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టుకోవాలి. తర్వాత ఆడవాళ్ళు జుట్టు అంటే విరబోసుకు అంటే జడ వేసుకున్న తర్వాత ఒక పువ్వు అయినా పెట్టుకోవాలి, ఒక పుష్పం ఖచ్చితంగా పెట్టుకోవాలి. పుష్పం లేకుండా బోసిగా తిరగరాదు, అదొకటి. పూజ వ్రతము నోము అయ్యేదాకా ఎంగిలి పడకూడదు. ఎవరైనా సరే ఈ పూజ వ్రతము నోము అయ్యేంత వరకు కూడా ఎంగిలి అనేది పడకూడదు. అలాగే రాత్రిపూట పెరుగు తినరాదు. ఎవరైనా సరే రాత్రిపూట పెరుగు అనేది తినరాదు, మజ్జిగ మాత్రమే తాగాలి. ఇది ఖచ్చితంగా చేయాలి. ఇతరులు చేతి మీదుగా ఇనుము, ఉప్పు, నూనె అందుకోకూడదు. ఈ యొక్క పూజా సమయాల్లో కానీ, నోములు కానీ, వ్రతాలు చేసుకునే సమయంలో కానీ, దీక్షలు చేసే సమయంలో కానీ ఇనుము, ఉప్పు, నూనె అందుకోకూడదు. ఇది వాస్తవం. తర్వాత 14వ సూత్రానికి వెళ్తే స్నానానంతరం పొయ్యి వెలిగించాలి. స్నానం చేసిన తర్వాత పొయ్యి వెలిగించాలి. అది కూడా శుక్రవారం ఇల్లు దాటి పోరాదు. స్నానానంతరం పొయ్యి వెలిగించాలి. శుక్రవారం నాడైతే ఇల్లు దాటి ఎవరు కూడా బయటికి వెళ్ళరాదు. అదొకటి. ఇంటికి వచ్చిన కన్యలకు కానీ ముత్తైదువులకు కానీ బొట్టు పెట్టాలి. ఒక బొట్టు కానీ, లేదంటే వాళ్ళు జాకెట్ ముక్క ఇవ్వడం కానీ, ఒక పుష్పం కానీ, పసుపు అంటే ఇలా బొట్టు పెట్టి ఇవ్వడం కానీ, వాయినం అనేది ఖచ్చితంగా ఆడవాళ్ళు ఈ విషయం పాటించాలి, చేయాలి. మంగళవారం మౌనంగా ఉండడం మంచిది. నోములు, వ్రతాలు, దీక్షలు చేసుకునే వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మంగళవారం నాడు మౌనంగా ఉంటే చాలా మంచిది. అలాగే ఖచ్చితంగా చాలామంది కొంతమంది ఏం చేస్తారంటే చాప వేసుకొని, పరుపు వేసుకొని, అదే దుప్పటి వేసుకుని, దీక్ష కదా నోమే కదా పర్వాలేదు నువ్వు నోము చేసుకున్నావు కదా అని చెప్పేసి మంచం మీద వెళ్ళి పడుకోవడంగా చేస్తూ ఉంటారు. అలాగా చేయకూడదు. ఎవరైనా సరే కటిక నేల మీద అనేది ఖచ్చితంగా పడుకోవాలి. ఖచ్చితంగా కటిక నేల మీద అనేది ఖచ్చితంగా పడుకుని తీరాలి. అదొకటి. అలాగే చెడు మాటలు వినొద్దు, మాట్లాడద్దు ఎవరు కూడాను. పరాయి ఇంటి భోజనం పనికిరాదు. మీ ఇంట్లో మీరే వండుకొని తినాలి. ఈ నోములు కానీ వ్రతాలు చేసుకునేవారు ఎవరైనా సరే ఆ రోజు భోజనం అనేది మీ ఇంట్లో మీరే వండుకొని ఖచ్చితంగా తినాలి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా. అలాగే భగవన్నామంతో మేలుకున్నంత వరకు ధ్యానిస్తూ ఉండాలి. ఖచ్చితంగా మనం పడుకోకుండా ఉన్నంత వరకు కూడాను భగవన్నామ స్మరణం మనసులో స్మరణం చేసుకుంటూనే ఉండాలి. ఖచ్చితంగా చేసుకుంటే ఎంత భగవన్నామ స్మరణం చేసుకుంటామో అంత మంచిది. తర్వాత ఈ సమయాల్లో దక్షిణ తాంబూలాలు దానాలు చేయాలి.
ఎవరైనా సరే నోములు కానీ వ్రతాలు కానీ దీక్షలు కానీ చేసేటువంటి వ్యక్తులు, ఆడవాళ్ళు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ యొక్క దక్షిణ తాంబూలం అనేది అలా దానాలు చేస్తూనే ఉండాలి. అన్నదానం కానీ దక్షిణ ఫలదానం కానీ లేదంటే ఏదో ఒకటి అనమాట దానం చేస్తూనే ఉండాలి. వ్రత దీక్షాకాలంలో తల్లిదండ్రులు, గురువులకు, సూర్యచంద్రులకు, పితరులకు రోజు నమస్కరించుకోవాలి. వ్రతం అయ్యేంత వరకు, దీక్షలో ఉన్నంత వరకు, దీక్ష కానీ వ్రతం కానీ పరిపూర్ణం అయ్యేంత వరకు కూడా, అది పరిపూర్ణం అయ్యేంత వరకు కూడా తల్లిదండ్రులకి, గురువులకు, సూర్యచంద్రులకు, పితృలకు అందరికీ కూడా నమస్కారం చేసుకోవాలి ఖచ్చితంగా. ఇది చేసుకోవడం వల్ల చాలా మంచి శుభ పరిణామం. ఎవరికైనా సరే మీరు చేసేటువంటి దీక్ష ఏదైతే ఉందో అది పరిపూర్ణమవుతుంది. ఎందుకంటే ఈ యొక్క సూచనలు ఖచ్చితంగా పాటించండి. ఈ యొక్క సూచనలు పాటించి అందరూ ఆచరించండి. మరిన్ని విశేషాలతో నేను మీ ముందుకు మళ్ళీ నేను వస్తాను. మీ సిద్ధేశ్వర శ్రీ కార్తీక గురుస్వామి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సమస్య ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడాను అందుబాటులో ఉంటాను. మీ సిద్ధేశ్వర శ్రీ కార్తికేయ గురుస్వామి మరిన్ని విశేషాల గురించి మీ ముందుకు వస్తాను. అందుకని తప్పకుండా నా ఓంకార శ్రీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ కూడాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై కాలభైరవాయ. శ్రీమాత్రే నమః. ఆయుష్మాన్ భవ.